నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి, అక్క నాకు అదృష్టం అనేది కలిసి రావటం లేదక్క, ఏం చేయాలి, ఎందువల్ల ఇలా జరుగుతుంది, నాకు మటుకే ఇలా జరుగుతుందా అని ఎంతోమందికి కొంత సందేహం అనేది ఉందండి. నిజంగా అండి మనకి మన ఇంట్లో ఉన్న వస్తువులని ఎలా ఉంచుకోవాలి అనేది కూడా ఒక ఐతికంగా చెప్పబడుతుందంటే, అంటే మనకు కొన్ని శాస్త్రాలలో చెప్పబడ్డాయి, మన ఇల్లు అనేది ఫస్ట్ శుభ్రంగా ఉంచుకోవాలి అని, అంతేకాకుండా కొన్ని వస్తువులని మన ఇంట్లో ఉంచకూడదు అని కూడా మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి కొన్ని వస్తువులు కనుక ఇంట్లో ఉన్నా కూడా దరిద్రం అనేది మనల్ని వదిలి వెళ్ళదు అని కూడా చెబుతూ ఉన్నారు. అందువల్ల అలాంటి ఒక మూడు వస్తువులని వెంటనే ఈ రోజే తీసి బయట పారేస్తే కనుక నిజంగా మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్రం అనేది మనల్ని వదిలి వెళ్ళిపోతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చండి. ఇంకా వస్తువులు ఏంటి, ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. అసలు దరిద్రం అంటే ఏంటి, ఎలా దరిద్రం అనేది మనకు పడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మనం అందరము అండి వాళ్ళ వాళ్ళకి ఈ రోజులలో ఎవరికి వాళ్ళు ఎలాంటి గుడిసె ఇల్లైనా సరే, ఒక సొంత ఇల్లు కానీ ఒక అద్దింట్లో ఉన్న వాళ్ళైనా సరే ఆ ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలండి. చాలామంది కూడా మన ఇంట్లో మనం ఉండేది అద్దిల్లే కదా, ఇదేమన్నా మన సొంత ఇల్లా ఏంటి అని కూడా కొంతమంది కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటారు. కానీ మనం ఉన్నంత వరకు మనం ఏది ఎక్కడైతే నివాసం చేస్తున్నామో అది మనం మన సొంత ఇల్లులాగానే భావిస్తేనే కనుక మనం లక్ష్మీదేవి అనేది మనం ఏదైతే కనుక ఇబ్బంది పడుతూ ఉన్నామో ఆర్థికంగా మనకు కలిసి రావటం లేదు, అలాంటి వాటన్నిటికీ కూడా మనం ఉండే ఎక్కడైతే నివాసం చేస్తున్నామో సొంత ఇల్లైనా అద్దెల్లైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలండి. మనకి ఎక్కడ పడితే అక్కడ సామాన్లు పడేయటం, ఇల్లు శుభ్రంగా లేకపోవడం అనేది కూడా ముఖ్యంగా దరిద్రం కింద భావించవచ్చు. మిగతాదంతా కూడా మనం ఒక పూజ చేసినా చేయలే చేయట్లేదు ఈరోజు, పరిహారాలు చేయట్లేదు అనే దానికంటే మనం ఉండే స్థలాన్ని ఫస్ట్ శుభ్రంగా ఉంచుకోవాలండి. అంటే మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ ఇల్లు, ఆ ఇంట్లో నిజంగా ముఖ్యం అన్నిటికంటే ముఖ్యమైన చోటు ఏది అని అంటే మనకి సింహద్వారం అండి. మన ఇంటికి గుమ్మానికి గుమ్మం అనేది చాలా శుభ్రంగా ఉంచుకుంటాం, పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం. ఆ గుమ్మానికి గుమ్మంలో నుంచి లోపలికి వెళ్ళే దారి అనేది చాలా నీట్గా ఉండాలన్నమాట. అంటే ఒక పన్నీరుతో గుమ్మం గుమ్మం ముందు చల్లటం కానీ, చక్కగా నీళ్లు చల్లి ముగ్గులు వేసుకోవటం కానీ, అలా మన గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటాం. ఆ తర్వాత గుమ్మానికి ముందు మనం ఒక మ్యాట్ అనేది వేస్తామండి. అంటే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, ఆ డోర్ మ్యాట్ని చాలామంది క్లీన్ చేయకుండా ఉంచుకుంటూ ఉంటారండి. అంటే ఇదే మ్యాటే కదా, ఇది తీయటం వల్ల ఏమైపోతుందిలే అని చెప్పేసి అది దులపకుండా శుభ్రంగా ఉంచుకోకపోవటం కానీ, లేదంటే కనుక అది పెద్ద మనం వారానికి ఒక్కసారైనా సరే ఆ డోర్ మ్యాట్ని మనం మార్చుకుంటూ ఉండాలండి. చాలామంది నేను ఒక ఈ మధ్య రీసెంట్గా అండి ఇద్దరు ముగ్గురు ఇళ్ళకి మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అక్కడ చూశానండి. అది పోయినసారి చాలా మురికిగా అనిపించింది అనమాట. మా వాళ్ళ గుమ్మం అంతా శుభ్రంగా ఉంది, చక్కగా పసుపు కుంకుమలు పెట్టుకొని బొట్లు పెట్టుకొని చక్కగా హారతులు ఇస్తూ అంతా చేస్తున్నారు. కానీ ఆ డోర్ మ్యాట్ మటుకు శుభ్రం చేయకుండా బాత్రూమ్ దగ్గర మ్యాట్లు కానీ, డోర్ దగ్గర మ్యాట్లు కానీ ఏదైనా కానివ్వండి, ఫస్ట్ గుమ్మం దగ్గర ఏదైతే కనుక మ్యాట్ వేసి మనం ఉపయోగిస్తూ ఉంటామో అవి మనం కాళ్లతో తొక్కుతూ లోపలికి బయటికి వెళుతూ వస్తూ ఉంటామండి. మన కాళ్ళకి ఏదైనా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది అంటితే కనుక ఆ మ్యాట్లో తుడుచుకొని వచ్చేస్తూ ఉంటాం లోపలికి. అందువల్ల ఆ మ్యాట్ని ఫస్ట్ శుభ్రంగా ఉంచుకోవాలండి. అంటే పట్టాలు లాంటివి, గుమ్మం ముందు వేసే గోనె పట్టాలు, ఎలాంటి మ్యాట్లు మీరు డోర్ మ్యాట్ ఉపయోగించినా సరే అవి ఫస్ట్ పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. అది మారుస్తూ ఉండాలి. ఇంకా రెండో విషయము ఏంటి అని అంటే, ఎప్పుడూ కూడా అండి మన వంటగదిని వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలని మనం తెలుసుకుంటున్నాము. రాత్రిపూట సామాన్లన్నీ కూడా షింకులో ఆ ఎంగిలి సామాన్లు పడేయకుండా రాత్రిపూట వాష్ చేసుకోవాలని. పోనీ పొద్దున్నే లేసైనా సరే రాత్రి కుదరదక్క చాలా టైర్డ్గా ఆఫీస్ నుంచి వస్తున్నాము అని అనుకున్న వాళ్ళు తెల్లవారి లేసిన తర్వాత అయినా సరే అలా వాష్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారనంటే అవసరమైన వస్తువులు మటుకే వాష్ చేసుకుంటూ మిగతా సామాన్లన్నీ కూడా అలా షింకులో పెట్టేయడం కూడా నేను చూశానండి. ఒక రెండు రోజులు అయిపోతుంది, మూడు రోజులు అయిపోతుంది, అలా ఉంచేస్తూ ఉంటారనమాట. మనకి ఏదైతే అవసరమైతే అవి కడుక్కోవచ్చులే అని అన్నట్టుగా కూడా నేను చూశానన్నమాట. అలాంటి విషయాలు తప్పులు మటుకు మనం అస్సలు చేయకూడదండి. ఎప్పటికప్పుడు సామాన్లన్నీ కూడా ఈరోజు రాత్రిపూట కడగడం వీలు లేకపోతే తెల్లారైనా సరే సామాన్లన్నీ శుభ్రంగా కడిగేసుకొని వంటగది స్టవ్ అంతా కూడా స్టవ్ మీద పాలు పొంగటం కానీ, అన్నం పొంగినవి, లేదంటే పప్పు మన ఏదైనా కూరలు వండినవి స్టవ్ అంతా కూడా పడి ఉంటే ఆ స్టవ్ అంతా కూడా తుడవకుండా మరుసటి రోజున వంట చేసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి. ఇంకా రెండో మూడో విషయం అండి, ఎప్పుడు కూడా మనకి లక్ష్మీదేవిగా మనం భావించి ఉపయోగించే వస్తువు ఏంటి అని అంటే కల్లుప్పు అండి. అలాంటి కల్లుప్పుని కానీ బియ్యం కానీ అక్కడక్కడ కింద పడిపోతూ ఉంటాయండి. అంటే మనం తీసి వాడుకునేటప్పుడు బియ్యాన్ని మన అన్నం వండుకునేటప్పుడు వాడుకునేటప్పుడు కానీ కల్లుప్పు కానీ ఇవన్నీ కూడా కింద పడకుండా మనం వాడుకోవడం అనేది చాలా ముఖ్యమన్నమాట.
ఇంకా ఇంకొక విషయం అండి, మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అని అంటే, మన ఇంట్లో పొద్దున పగలైనా సరే సాయంత్రం అయినా తలదూవుతూ ఉంటారు ఆడవాళ్ళు. ఆ తల దువ్వినప్పుడు ఆ జుట్టు అంతా కూడా కింద పడుతూ ఉంటుంది, ఏదో ఒక మూలకు వెళ్ళి చేరుకుంటూ ఉంటుందండి. అలా చేరుకున్న జుట్టు ఏమవుతుంది అని అంటే చిక్కులు పడుతూ ఉంటుంది. అలా తిరు గాలికి తిరుగుతూ తిరుగుతూ ఏదైనా ఒక మూలకి వెళ్ళి చేరుకుంటూ ఉంటుందన్నమాట జుట్టు అంతా. ఆ జుట్టు మనం చూస్తూనే ఉంటాం, తర్వాత తీసి పారేయచ్చులని అనుకుంటూ ఉంటాం. అలాగే ఆ మూలకెళ్ళి చేరుకుందనుకోండి, అది ఎలా అయితే చిక్కులు పడుతూ ఉంటుందో అలాగే మన జీవితంలో కూడా అండి కొన్ని సమస్యలు అనేవి చిక్కుముడులుగా మిగిలిపోతూ ఉంటాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆ జుట్టుని, అలా పడిన జుట్టుని మనం తీసేసి డస్ట్బిన్లో వేసేయాలండి. మరి కొంతమంది ఏంటి అని అంటే తల దువ్వు దువ్విన జుట్టుని తీసి కవర్లో తీసి దా ఏదైనా ఒక కవర్లో వేసి దాచిపెడుతూ ఉంటారు. బయట ఏదైనా సవరాలు కట్టించుకోవడానికి కానీ ఇంకా దేనికైనా సరే ఉపయోగిస్తూ ఉంటారండి జుట్టుని. అలా అస్సలు చేర్చి పెట్టనే కూడదు. తలదువ్విన జుట్టుని మనం అప్పుడప్పుడు పారేస్తూ ఉండాలి కానీ అది చేర్చిపెట్టి ఎవరికైనా ఇవ్వటమో దేనికైనా వాడడమో అనేది అసలు ఇంట్లో చేయకూడదనమాట. ఇంకొక విషయం అండి, లాస్ట్ అండ్ ఫైనల్ మనం చేసే విషయాలు ఏంటి అని అంటే, మనం అనేక రకాల చెప్పులు పెట్టుకుంటూ ఉంటాం. వాటిల్లో ఏదైనా కొత్త చెప్పు తెగిపోయింది అనుకోండి, అయ్యో నేను వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కున్నానే, ఇది రెండు వేలు పెట్టి కొనుక్కున్నానే, అప్పుడే తెగిపోయింది, ఇది ఎలాగైనా సరే మళ్ళీ కుట్టించుకొని వాడుకోవాలని అనుకుంటూ ఉంటాం. వెంటనే పారేయడానికి మనసు రాదు, అది కుట్టించుకోవడానికి మర్చిపోతూ ఉంటాం, వేరే చెప్పులు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఆ చెప్పులని, తెగిపోయిన చెప్పులు ఇంట్లో అస్సలు ఉండకూడదండి. అది ఎంత ఖరీదైన చెప్పులైనా సరే మనం అవి కుట్టించుకొని వాడుకునే కంటే మామూలుగా మన తక్కువ రేట్లో ఉన్నాయైనా సరే మళ్ళీ కొత్తవి కొనుక్కొని వాడుకుంటే మంచిది. కానీ అదే చెప్పులని, తెగిపోయిన చెప్పులని ఇంట్లో పెట్టుకోవడం అనేది దరిద్రం అండి. అందువల్ల ఇలాంటి తప్పులు ఎవరైనా చేస్తూ ఉంటే కనుక వాటన్నిటినీ మనం బయట పారేస్తే కనుక చాలా మంచిదండి. మా మన వల్ల అయినంత వరకు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలను సరిచేసుకోగలిగితే లక్ష్మీదేవి ఇష్టపడి చక్కగా మన ఇంట్లో అడుగు పెట్టడానికి లోపలికి వస్తారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.